సరిపోయింది సంబరం. ఉరుమొచ్చి మంగళం మీద పడినట్టు నన్ను అడుగుతారేటి తీర్పు? నేనేదో పెదరాయిల్లాగా. శివాజీ గారికి నువ్వు సపోర్టింగ్ చేస్తావా, అనసూయ గారికి సపోర్టింగ్ చేస్తావా అంటే, నేను ఎప్పుడు వీడియోలు చేసినా కూడా my lovely sisters, my lovely brothers అన్నానే తప్ప ఎవరినైనా దూరం పెట్టినట్టు మాట్లాడేనేటల్లా? నాకు మీ అందరి ప్రేమ కావాలి, నాకు మీ అందరి సపోర్టింగ్ కావాలి, నాకు మీ అందరి లవ్వు కావాలి. మీరు ఒక్కరు బాధపడినా నేను తీసుకోలేను. అందుకే మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు అంటాను నేను. అందుకే ఇప్పటిదాకా ఎటువంటి ఫేక్ ప్రమోషన్లు గట్టా చేయలేదు. ఎందుకంటే మీరు బాధపడితే నేను బాధపడినట్టే అని. అయినా గుడ్డ ముక్కల గురించి పంచాయతీ ఏంటి? మన కడుపును పుట్టిన పిల్లలే మా మాట వింటలేదు, బయట వాళ్ళు వింటారా? అయినా మనలో మనమే కొట్టుకు సత్తే బయట వాళ్ళకి ఎంత లోకువా? విజయనగరం అమ్మాయి గోల్డ్ మెడల్ సాధించింది పరుగుల పందువులోని. ఆ ప్రగతి గారు 50 సంవత్సరాలు ఆవిడ బరువులు ఎత్తేసేసి మన ఇండియాకి గోల్డ్ మెడల్ సాధించింది చూడండి. ఆ మధ్యలో ఆడపిల్లలు ఏమో క్రికెట్ మ్యాచ్ ఆడి కప్పు సాధించారు. ఇలాంటివన్నీ చెప్పుకుంటే.